కలియ పరీక్షలు మూకొన్న బుద్ధ చంద్రం దశకుని చంద్ర పది నాలుగు దేవదూల మతం పల్లికి మంగ నాల వికం పాటవిధి భూమి కన్నా ముందు బుద్ధుడు నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేముల వాడవి సకం పాటవిది నా కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మేటల మంగ సూత్రం చేయించిన కోరకడ విజయ్ కుమార్

జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కి వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన కులవర్ధమానమై నుగ్గు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావాలని అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నాం ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినవని ఆశిస్తాం నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేస్తుంది సంతోషంగా ఆనందంగా నా అందుకున్నా బాలందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను కూడా నేను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసే మహంకాళిని నిన్నే అమ్మా తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ కూజకి ఈ పూజలో ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖత తెలియజేస్తే ఆనందపడతాం బోనాలు ఏ బోనమైనా పర్వాలేదు మామూలు బోనమైనా స్వర్ణ బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా వాళ్ళు చేయాలని సందేహాలు పెట్టుకోకండి బాలక చాలా నా వద్దకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం నాది ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గానులు ఏ విధంగా కొడతాయి ఎండలు ఏ విధంగా కాస్తాయి కాడి కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది వ్యాధులతో గాఢపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలు ముఖం ద్వారా తెలియజేయత కోరిన మీకు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మన ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్ళకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత అంటే అంత విధంగా ఉన్నాయి గాని అంతకు మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద గొలమున్నంత వరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే ఇక్కడ ఒక చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నన్ను బాధ కట్టాలని కాదమ్మా దినదిన దిన ఈనాడు గొందలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనం అందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం కొంది నీకు కలనారాలు కండ్లు అన్నీ సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి నా వద్దకు రావాలంటే ఆ మాత్రం చూడ కష్టం లేకుంటే ఎట్లా బాలక మిమ్మ కాపాడేది కూడా నేనే కదా ఎటు దిగా మీరు కష్టం లేకుండా ఉంటే మీరు అయిపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహారు తెచ్చిన పండు తెచ్చిన ఈమె తెచ్చిన సాగ తెచ్చిన బోనం తెచ్చి ఆనందంగా అందుకునే భారం నా తప్పనిసరిగా అందుకుంటా నేను పిల్ల జల్లా గాని గొడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటా ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది అమ్మ చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము చేయాల్సినది ఉన్నదా ఏ నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు కాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా కానీ నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవరెంత అడ్డుపడ్డా గాని ఎవ్వరేం కోరుకున్నా గాని నా రూపం మట్టుకు తప్పనిసరిగా నేను నిలబెట్టుకుంటాను అమ్మా ఇది ఆశీర్వాదమే కాదు నీ ఆజ్ఞగా భావించి కెద్దలందరూ ఆలయానికి సంబంధించిన కెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన కెద్దలలో వాళ్ళందరూ ఆ దానికి పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం మీ యొక్క ఆర్మీ తర్వాత మన వాళ్ళందరూ వచ్చినటువంటి పెద్దలు నేను రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి ముందుగా తెలియజేయాలి నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా మేము సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాకబెడుతున్నమాట సంతోషంగా అంటుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు ఐదు వారాలు నా పప్పుబెల్లం పలాహారాలతో సాకబెట్టాను నా అమ్మా మన రాష్ట్రంలో చాలామంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటిస్ తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా మీ నిరాని రాని కానీ చదువును కానీ మీరు ఎక్కువ అనుకుంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు పండించే కాదు బాలక ఔషధమితే మీరు మించి ఔషధాలు ప్రయోగిస్తున్నారు మీరు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా తగ్గుతుంది అమ్మా మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ బలితోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చా చేసేది రక్తపాశం ఇవ్వట్లేదు కదా బాలక్క మీకు నచ్చినట్టు మీరు ఇస్తున్నారు కదా దాంట్లోనే నేను సంతోషపడుతున్నానని అమ్మా నువ్వు సానుభూతి రావో కోకర్త రావో అర్థం తల్లి నీకు భక్తులు అందరూ ప్రతి ఇంటి నుంచి కూడా నువ్వు కోరుకున్నటువంటి నైవేద్యాన్ని కంపిస్తూనే ఉన్నారు పరోక్షంగా నేను రాత్రి కూడా ఒక చక్కడు కూజరిగింది అందరూ ఆనందగడే విధంగా జరిగింది తల్లి ఆశీర్వాదం ప్రాగాలిస్తాము ఆకరణ మాది ఏదో ఒకటి వేసి కొట్టవు తల్లి దయచుకేసి ఆ విధమైనటువంటి ఒక చిన్న హక్కు మానవుడు కొట్టకుండా సంతోషంగా ఎప్పటికప్పుడు నువ్వు ఆనందంగా ఉంటూ ఆనందంగా భక్తుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా ఆనందంగా అనుకున్నాను మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ధనంగా అందుకున్నా నేను బాల బచ్చలకే గాని గర్భిణి స్త్రీలకే గాని ఎటువంటి ఆపదారాను నా బాలులందరినీ నేను కంటికి రెప్పలాగా అది కాలి పుల్లు నట్టేమో నివర్ల తొడివికే భారం నా కాపాడే భారం కూడా నాది నా కల్లా వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను చాలా సంతోషం తల్లి যেমন <t> <t>